ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. అక్టోబర్ ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా ఈరోజు దేవుని వాక్యవాగ్దానం కీర్తనల గ్రంథం నూట పదవ అధ్యాయం ఒకటవ వచనం. ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చినవాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము. ఆమేన్.
ప్రియమైన దేవుని జనాంగమా,
త్రియేక దేవుడు తన పరిపాలన దండంతో మనల్ని ఏర్పరచుకున్నప్పుడు శత్రువుల మధ్యన ఉండినను మనల్ని పరిపాలించేవారిగా, యజమానునిగా ఉన్నత స్థాయిలో నిలిపి పరిపాలనా శక్తి దయచేయువాడై ఉన్నాడు. నిరంతరం మన జీవితంలో ఎందరో శత్రుభావాలు గలవారిని ఎదుర్కొన్నాము. వారు మనపై చెడుతనముతో ఉంటూ మనతోనే మిత్రులుగానే వెన్నంటి ఉంటారు. అయితే మన యందు వారు ఈర్ష ద్వేషాలు కలిగి ఉండి మనం ఎప్పుడైతే దేవుడిచ్చి ఉన్నత స్థలములో నిలబడతామో అది వారికి ఇష్టం లేక కుట్రలు కుతంత్రాలకు తెరవే తెరలేపి శత్రుభావం ప్రదర్శిస్తారు. అప్పుడే దేవుని యొక్క బాహువుతో ఆదుకుని లేవనెత్తి త్రియేక దేవుడు ఎవరైతే మన నాశనం కోరుకుంటున్నారో వారిని దేవుడు ఉపేక్షించకుండా మన పాదపీఠముగా చేస్తానని ఆయన మనకు వాగ్దానం ఇస్తున్నారు. కావున దేవాది దేవుని యొక్క కుడి పార్శ్వమున కూర్చుండే స్థితిని నిరంతరం నిలుపుకోగల ధన్యత క్రీస్తు నామమున పొందుదుముగాక. ఆమేన్.
ప్రార్థన. లోకమునకు వెలుగై ఉన్న మా క్రీస్తు స్వామి, నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేతునన్న వాక్య వాగ్దానం ద్వారా మాతో మాట్లాడి వాగ్దానం ఇచ్చినందుకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము. దురాత్మలను వెంటాడుచు మా మిత్రులను సహా శత్రువులను శత్రువులను చేయుచు మా మధ్య పొరపచ్చులు గొడవలతో శాంతి సమాధానం లేకుండా చేసి నీ మార్గం నుంచి తప్పించాలని చూసినను నేను నిన్ను విడవను ఎడబాయను, నీ యొద్దనే ఉంటాను అంటున్న నిన్నే ఆరాధించగల శక్తిని మాకు దయచేసి నడవగల కృపలతో నింపినందుకు వందనములు. మా అన్నదమ్ములు అక్క చెల్లెలు బంధుమిత్రుల మధ్య వైరము పెట్టి ఒకరిపై ఒకరు ద్వేషభావాలను కలిగించాలని చూస్తున్న దురాత్మ శక్తుల నుంచి విడుదల దయచేసి వాటిని పారద్రోలి నిజమైన నీ యొక్క ప్రేమ ద్వారా మాకు శాంతి సమాధానం అనుగ్రహించుము. నీ నామమున సాక్షులుగా నీ సన్నిధిలో నిలబడగల దైవ దైవస్థితి మా ఎల్లరకు దయచేయము.
ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము.
ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింట విజయం ఇచ్చి సాక్షులుగా నిలబెట్టుము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థనా సహకారము కోరుచున్న ప్రతి విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశంలన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ ఈ రోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ క్షేమకరంగా నివసించగల ధన్యతను అనుగ్రహించుతూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచు
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున మా అసలైన మిత్రుడైన యేసుక్రీస్తు వారి శాంతి సమాధానాలు మా ఎల్లరిపై కుమ్మరించి శత్రువులను సహా మిత్రులుగా చేసి ఆయన సన్నిధిలో నిరంతరము ఆరాధించగల కృపలను దయచేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము.